హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు ఫ్రెండ్స్? అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు మా ఆయన గారు చేపలు తీసుకొచ్చారు. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడే చేయించుకొచ్చేసారండి. ఇక్కడ ఇవాళ సండే కదా తెవందని ఫ్రెండ్స్ అని నేను శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, చేపలు అయితే క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం ఒక ఒక రెండు స్పూన్లు కారం అండి. ఎందుకంటే కర్రీకి ముందు మనం చేపల్ని ఇలా మ్యాగ్నేట్ చేసుకుంటే మనకి కర్రీ బాగుంటుందండి. కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. దీన్ని మంచిగా కలుపుకుందాం మనం. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటే మనం కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. ఓకే అండి, కర్రీ ప్రిపరేషన్ అయితే చూద్దామండి. నేను ఈ పొయ్యి మీద వేడి నిప్పులు ఉంటే దాని మీద ఈ ఉల్లిపాయని టమాటాని కాల్చుకున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, టమాటాలు కూడా బాగా మగ్గిందండి. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయని శుభ్రంగా కట్ చేసుకొని కర్రీ చేసుకుందామండి. దీనికి అండి కర్రీ ప్రిపరేషన్ అయితే చూద్దామండి. నేను దీన్ని రోల్లో దంచుకున్నానండి. మనం మగ్గబెట్టిన ఉల్లిపాయని ఆల్రెడీ. తర్వాత ఏమో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. టమాటాలు కూడా కట్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. ఆయిల్ వేడయ్యింది ఫ్రెండ్స్. దీంట్లో మెంతులు వేసానండి. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయని కూడా వేసేసుకున్నామండి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకున్నామండి. మనం ఆల్రెడీ ఉల్లిపాయని పొయ్యి పొయ్యిలోనూ మగ్గబెట్టుకున్నాం కాబట్టి మనకి ఇది బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయ మగ్గింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం టమాటా ముక్కలు కూడా వేసేద్దామండి. నేను ఆల్రెడీ టమాటాలు ఉల్లిపాయలు కూడా నేను పొయ్యి మీద పొయ్యిలోను నిప్పుల మీద వేడి చేసుకున్నాను కదా ఫ్రెండ్స్, అందుకని మనకి త్వరగానే మగ్గిపోతాయండి ఇవి. ఉల్లిపాయ టమాటా మగ్గింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం దంచుకున్న జీలకర్రని, ఎల్లుల్లిపాయని, అల్లం వేయట్లేదండి, చేపల కూరలో అల్లం వేసుకోకూడదు. మనం ఈ జీలకర్రని వెల్లుల్లిపాయ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం ఒక రెండు స్పూన్లు కారమును, ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకుందామండి. కొంచెం కారం ఎక్కువనే వేస్తున్నాను ఫ్రెండ్స్, చేపల కూర కదండి, కొంచెం స్పైసీ కోసం. ఇప్పుడు ఈ కారం దీనికి అంతా కలుపుకునే వరకు మనం ఒక రెండు నిమిషాలు అయితే ఉంచుకుందామండి.
ఓకే అండి, కారం మగ్గింది కదండి. ఇప్పుడు మనం దీంట్లోనూ ఆల్రెడీ ఇందాడ స్టఫ్ చేసుకున్నాం కదండి, ఉప్పు కారం అన్నీ వేసుకొని ఆ చేప ముక్కలు మనం దీంట్లో వేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి ఒక ఒక ఒక్క నిమిషం వేయించుకుందామండి. తర్వాత పులుసు వేసేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసు అయితే వేసేసుకుందామండి. నేను ఆల్రెడీ చింతపండు పులుసు చేసేసుకున్నాను. దీంట్లోనూ కొంచెం వాటర్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. దీంట్లో లాస్ట్ ఫైనల్ మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. మనకు ఒక టెన్ మినిట్స్ అయితే కర్రీ అయిపోతుందండి. చేపల కూర కదా, తొందరగానే అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే అండి, ఫైనల్లీ కర్రీ అయితే అయిపోయిందండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. చూసారండి, ముక్క కూడా బాగా ఉడికిందండి. చేప హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్ తింటే. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.